తోటకూర, ఈ తోటకూరేనా?
తోటకూరే, తోటకూర పచ్చడి.
తోటకూరను మంచిగా కడిగి ఇట్లా చిన్న చిన్నగా కడిగేసి పెట్టుకోవాలి పక్కకి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు, నువ్వులు, అలాగే మిరపకాయలు వేసి మంచిగా ఇలా గోలిన తర్వాత తోటకూర మంచి కడిగిన తర్వాత పచ్చళ్ళలో అయితే వేసేసుకోవాలి.
పల్లీలు, ఆయిలు, మిరపకాయలు వేసిన. వెయ్యి. ఇదెందుకు వేస్తున్నావు మళ్ళీ ఉడికితే?
తోటకూర పచ్చడి
పచ్చడి.
ఇలా మంచిగా తోటకూరను అయితే బాగా ఉడికించుకోవాలి. వాటర్ కూడా ఫుల్గా అయితే వాటర్ కూడా ఊరుతున్నాయి. వాటర్ని మంచిగా ఇంకే వరకు
తోటకూరలో పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, మినప్పప్పు, చింతపండు, కొత్తిమీర, పుదీనా అంతవరకు వేసిన.
సరిపోయిందా? అలాగే ఇంత చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోవాలి కొంచెం ఉడికిన తర్వాత ఈ తోటకూర. ఇలా మంచిగా ఉడికిన తర్వాత చల్లారబెట్టుకోవాలి దీన్ని. ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇట్లా చల్లారబెట్టుకోవాలి కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్యాన్ కింద. అంతేనా మాత? ఇలా మంచిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఏం చట్నీ సార్ అది?
తోటకూర పచ్చడి.
పప్పు తోటకూరనేనా?
అన్నీ పట్టినట్టేనే.
పికిల్లోకి ఇలా ఆయిల్ అనేది మంచిగా మరిగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పప్పు, శనగపప్పు, అలాగే మినప్పప్పు ఇలా అన్నీ కలిపి వేసేసుకొని ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు, పల్లీలు,
తింటే స్వామి నీకు.
అలాగే నువ్వులు వేసి మంచిగా ఆయిల్లో అయితే వేపుకుంటే మనకి పోపు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని చట్నీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కలుపు.